వేలు, కలియుగం నాలుగు లక్షల ముప్పై రెండు వేలు. మొత్తం అంతా కలిపి నలభై మూడు లక్షల ఇరవై వేలు కలిపి ఒక మహాయుగం, అంటే నాలుగు యుగముల యొక్క కలయిక. ఇటువంటి నాలుగు యుగాలు డెబ్భై ఒక్కసార్లు గడిస్తే దాన్ని మన్వంతరం అని పిలుస్తారు. మరి ఆ మన్వంతరం, ఇలాంటి మన్వంతరాలు గనక ఒక పద్నాలుగు జరిగితే బ్రహ్మగారికి ఒక పగలు అని చెబుతున్నారు. ఏవంతు బ్రహ్మణో వర్షమేవం వర్ష శతంచయతు శతం హితస్య వర్షాణం పరమాయుర్మహాత్మనః. ఈ విధంగా బ్రహ్మగారి ఆయుర్దాయం ఉంటుంది. దీన్ని మానవుల యొక్క ఆయుర్దాయంతో ఏ రకంగానూ కలపడానికి అవకాశమే లేదు. ఇలాగా పగటిపూట పద్నాలుగు మన్వంతరాలు గడిచి ఒక కల్పం అయిపోయి ఒక పగలు అయిపోయిన తరువాత మరి రాత్రిపూట బ్రహ్మగారు విశ్రాంతి తీసుకుంటారు. విశ్రాంతి తీసుకోవటం అంటే ఆయన విష్ణు స్వరూపుడై యోగ నిద్రలో ఉంటాడు. మరి ఆ సమయం ఎంత ఉంటుంది అంటే పగటి సమయం ఎంత ఉంటుందో అంత సమయము ఉంటుంది రాత్రిపూట కూడా. అలా రాత్రిపూట గడిచిన తర్వాత మళ్ళీ ఆయన లేచి సృష్టిని ప్రారంభిస్తాడు. ఏవంతు బ్రహ్మణో వర్షం ఏవం.